Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మన గార్డెన్లో కొన్ని మొక్కల్ని ట్రిమ్ చేద్దాము. ఎందుకంటే సమ్మర్ అనేది సగం అయిపోతున్నప్పుడు మొక్కలు అనేది గ్రోత్ కూడా సగం తగ్గిపోతూ ఉంటుంది. అలా గ్రోత్ తగ్గిపోయిన ప్లాంట్స్ని ట్రిమ్ చేస్తే మళ్ళీ అవి గ్రోత్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి గ్రో అవ్వడానికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం ఉంటాం. కొన్ని అయితే వాటి సీజన్ అనేది అయిపోతుంది, వాటిని మరలా మనం ట్రిమ్ చేస్తే అవి మళ్ళీ రీగ్రోత్ అవుతాయి అన్నమాట. అలా కొన్ని ప్లాంట్స్ని ట్రిమ్ చేద్దాము. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మైక్ పెట్టుకున్న బయట నాయిస్ అనేది లాగేస్తుంది, అందుకని నేను వాయిస్ ఇస్తున్నాను వీడియోకి. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వేస్ట్తో మొక్కలకి స్టాండ్ ఎలా తయారు చేయాలో చివరి వరకు వీడియో చూస్తే తెలుస్తుంది. ఈ మొక్క వచ్చి బచ్చలి మొక్క అనమాట. బచ్చలి చాలా రకాలు ఉంటాయి. తీగ బచ్చల్లో పచ్చ బచ్చలి అనమాట, అంటే కాడ కూడా పచ్చగా ఉంటుంది. ఇంకొక బచ్చలి అయితే కాడ పింక్ కలర్లో ఉంటుంది. నేను కట్ చేసేదైతే కాడంతా పచ్చగా ఉంటుంది. దీనికి ఏంటంటే సీడ్స్ ఫుల్గా వచ్చేసాయంటే ఇంకా లీవ్స్ రావని అర్థం, ఆకులు రావని అర్థం అన్నమాట. సీడ్స్ మనకి కావాలనుకుంటే ఎండే వరకు ఉంచుకోవచ్చు, లేకపోతే పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకుంటే అయిపోతుంది. నాకు సీడ్స్ కావాలని నేను అలా ఎండబెట్టేసాను తీగనంతా. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ఈ సీడ్స్ పడి మొలకలు కూడా వచ్చేసాయి, చిన్న చిన్న మొలకలు. నెక్స్ట్ వచ్చి ఇది గోరింటాకు మొక్క. ఆ బచ్చలు కూడా నేను గోరింటాకు మొక్కకే పాకించాను. మనకి ఇంట్లోకి సరిపోయేంత ఆకు అయితే చక్కగా వచ్చింది. ఇది గోరింటాకు మొక్క. ఇందులో కూడా కొన్ని కొన్ని కొమ్మలు డెడ్ అయిపోయి ఉంటాయన్నమాట. ఆ కొమ్మల్ని మనం కట్ చేసినప్పుడల్లా కొత్తగా కొమ్మలు రావడం జరుగుతూ ఉంటుంది. నేనైతే ఈ గోరింటాకు మొక్క వేసి సెవెన్ ఇయర్స్ అయ్యింది. సెవెన్ ఇయర్స్ నుంచి మాకైతే ఈ గోరింటాకు సరిపోతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొన్ని కొన్ని కొమ్మలు ఎండిపోయినవి కట్ చేసేస్తున్నాను. మనం గోరింటాకు ఆకులు కోసేటప్పుడే ఎండిన కొమ్మలు కట్ చేసేసుకుంటే ఎప్పటికప్పుడు కొత్త ఆకు అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది కనకాంబరం మొక్కలు. ఈ కనకాంబరం మొక్కలు చాలా ఫ్లవర్స్ పూసాయి. మన ఛానల్లో ఉన్నాయి, అవసరం అనుకున్న వాళ్ళు చెక్ చేసి చూడండి. అలా కాపు అయిపోయిన కొమ్మల్ని నేను ట్రిమ్ చేసేస్తున్నాను. వీటికే విత్తనాలు ఉంటాయి, అవసరం అనుకుంటే కోసి పక్కన పెట్టుకోవచ్చు. మన గార్డెన్లో ఏ మొక్క అయినా సరే, అది ఫ్లవర్స్ అయినా కాయలైనా, ఫస్ట్ ఫ్రూట్ కానీ ఫస్ట్ ఫ్లవర్ కానీ ఎలా ఉంటుందో లాస్ట్ కూడా అలాగే ఉంటాయి సైజు. ఎందుకంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్కి అవి చిన్న సైజు అవ్వకుండా చక్కగా స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటాయి. ఇలా కనకాంబరం కొమ్మలన్నీ కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇది పర్పుల్ కలర్ పచ్చిమిర్చి అన్నమాట.
చాలా హైట్ అయిపోయింది. నేనైతే చాలా చిన్నగా ఉన్నప్పుడే కట్ చేయాలని అనుకున్నాను, నాకు సమయం కుదరక కట్ చేయలేదు. అరచేయంత ముక్క మాత్రమే ఉంచి నేను కట్ చేసేసాను. నెక్స్ట్ వచ్చి వామాకు అన్నమాట. ఈ వామాకుతో మొన్నే నేను పకోడీ వేయడం జరిగింది, పిల్లలు వచ్చారని. వామాకు పచ్చిగా ఉన్నప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో, కానీ వండిన తర్వాత ఆ స్మెల్ అనేది పెద్దగా ఉండదు. కానీ ఆ బెనిఫిట్స్ అనేవి బాడీకి అందుతాయి, చాలా మేలు చేస్తుంది. మీ ఇళ్ళలో లేకపోతే ఖచ్చితంగా వామాకు పెంచుకోండి. పెంచడం కూడా చాలా చాలా ఈజీ. నెక్స్ట్ వచ్చి ఇది హిల్ ప్లాంట్ అన్నమాట. కొండ ప్రాంతాల్లో ఎక్కువగా ఈజీగా పెరిగే ప్లాంట్ ఇది. బొకెస్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. మనం బయట నుంచి తెచ్చి మనం నీళ్లు వేసి మట్టి వేసి పెంచితే పెద్దగా పెరగదు. కానీ ఎక్కడైనా గోడల్లోని కొండల్లోని అయితే చాలా బలంగా పెరుగుతుంది. ఈ మొక్క స్పెషాలిటీ అది. మట్టిలో కన్నా బేటలు వారిన గోడల్లోని రాళ్ల మధ్య బాగా పెరిగే మొక్క ఇది. నెక్స్ట్ వచ్చి ఈ మొక్క అందరికీ తెలిసిన మొక్కే. దీని పేరు లంటానా కమారా. ఈ మొక్క తుప్ప మొక్కల్లో చాలా ఎక్కువగా ఉంటుంది, గుత్తు గుత్తు పూలు పూస్తుంది. కానీ కలర్స్ అయితే నర్సరీలో మాత్రమే దొరుకుతాయి. నేను వాకింగ్ చేసే ప్లేస్లో ఉంటే నేను పీకి తెచ్చి పెంచడం జరిగింది. చాలా చిన్న మొక్క తీసుకొచ్చాను. దాని రూట్స్ కూడా పైన ఉన్నాయి నేను తెచ్చినప్పుడు నేలలో. ఈ ఫ్లవర్ చూసి ఐడెంటిఫై చేసి ఈ కలర్ అయితే బయట ఎక్కడా దొరకదు, నర్సరీలో మాత్రమే దొరుకుతుందని నేను అనుకొని మొత్తానికి పీకి తీసుకురావడం జరిగింది. బయట అయితే రోజ్ కలర్ మొక్కలు బాగా దొరుకుతూ ఉంటాయి, ఈ కలరు దొరకదు. దీనికి నల్ల రంగు పళ్ళు కాస్తాయి, స్వీట్గా ఉంటాయి, అవి తినొచ్చు. ఈ మొక్క గుంటూరు పచ్చిమిర్చి మొక్క, చాలా కాయలు కాసింది. ఎలా అంటే ఇక కాయలు ఉండగానే పూత రావడం, కాయలు ఉండగానే పూత రావడం, అలా కట్ చేయడానికే అవ్వలేదు నాకు. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, లాస్ట్ కాపు అయినా సరే పెద్ద పెద్ద కాయలు గుంటూరు పచ్చిమిర్చివి. నాకైతే చాలా బాధగా ఉంది వీటిని కట్ చేస్తుంటేను. నిజంగా మొక్కలు మనుషుల్ని చాలా సంతోషపెడతాయి అనడానికి ఇదే నిదర్శనం. పెంచిన వారికి అసలు మొక్కలు ఇలా కట్ చేయడం అనేదే ఇష్టం ఉండదు. నాకైతే అసలు ఇష్టం ఉండదు. పిచ్చి మొక్కలను కూడా అలా ఉంచేస్తాను ఒక్కొక్కసారి. ఇది బచ్చలి మొక్క. నా దగ్గర అయితే మూడు రకాల బచ్చలు ఉన్నాయి. ఇంగ్లీష్ బచ్చలి, సిలోన్ బచ్చలి, పచ్చ బచ్చలి. నెక్స్ట్ ఇది కూడా వామాకు. ఈ మొక్కను కూడా బాగా కట్ చేసేస్తున్నాను. మొన్నే ఆకులు బాగా కట్ చేయడం వల్ల కాడలు కాడలా ఉంది కదా, అందుకే కట్ చేసేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చి ఇది కూడా కనకాంబరం మొక్క. ఈ ఒక్క మొక్క వేల పువ్వులు పూసిందండి. మన ఛానల్లో ఉంది, అవసరం అనుకున్న వారు వాచ్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పెద్ద పెద్ద పూలతో చాలా చక్కగా నిండుగా కనిపించేది గార్డెన్ అంతా ఈ కనకాంబరం మొక్క. నెక్స్ట్ ఇదొక గుంటూరు పచ్చిమిర్చి, అంటే పొట్టి పచ్చిమిర్చి, పొట్టిగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ స్పైసీనెస్ అన్నమాట. అందుకనే నేను చాలా ఇంట్రెస్ట్గా పెంచుకున్నాను. ఈ సీడ్స్ కూడా వేస్తాను తర్వాత మరలా కొత్త మొక్క రావడానికి.
కిందకి పెట్టుకోండి.
ఇవి పొడుగు పచ్చిమిర్చి ఇందాక కట్ చేసాం కదా అవి. ఇది కూడా గుంటూరుదే. రెండు మూడు పచ్చిమిర్చి మొక్కలు ఉంటే సరిపోతుంది, ఫ్యామిలీకి వంటలకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట కాయలు. కొద్దిపాటి కేర్ తీసుకుంటే చాలు. ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో చూడండి. కాపు అయిపోతుంది అనుకున్నా సరే ఇన్ని కాయలు వచ్చాయి. ఇవైతే కొయ్యే లేదు, నేను కాయలు లేవనుకొని అవి పండడం వల్ల నాకు తెలిసింది. ఇక్కడ చూస్తున్నారు కదా మన మొక్కలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. సిజర్ ద్వారా నా స్కిన్ రేగిపోయింది అనమాట. సిజర్తో కట్ చేసేటప్పుడు నా స్కిన్ రేగిపోయింది తొక్క. అంత స్ట్రాంగ్గా ఉన్నాయి మన మొక్కలు కట్ చేసేటప్పుడు. ఇవన్నీ సీడ్స్, బచ్చడి సీడు, కనకాంబరం సీడు, పచ్చిమిర్చి సీడు. అలాగే ఈ మొక్కలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కిందే పెట్టేశాను నేను. ఇప్పుడైతే మనం ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా సింపుల్గా ఈ మొక్కలకి స్టాండ్ తయారు చేసేద్దాము. అందులో ఇంటిలో పనికిరాని వస్తువులు పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఆ వస్తువులతో స్టాండ్ చేద్దాము. అవసరం అనుకున్నవారు ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి ఐడియాస్ కావాలనుకునే వారికి ఈ వీడియోని కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వస్తువులు చూస్తున్నారు కదా, మా ఇంట్లో అయితే రెండు మడత మంచాలు ఉన్నాయి. ఒక మడత మంచానికి గుడ్డ తీసేసాము, ఎందుకంటే డస్ట్ పడిపోయి మాసిపోతుంది, అవసరం లేనప్పుడు ఎందుకు వేసుకోవడం అని ఈ వస్తువులు కూడా పక్కన పెట్టేయడం జరిగింది. ఇక పక్కనున్న వస్తువు అయితే మనకి ఖచ్చితంగా ఏదో ఒక ఐడియా వచ్చి తీరాల్సిందే. ఈ ఊసలతో నేను స్టాండ్ తయారు చేస్తున్నాను. ఇంట్లో సన్నగా ఫ్లెక్సిబుల్గా ఉండే బైండింగ్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ నేను యూజ్ చేస్తున్నాను. ఆ వైర్ని రెండు అడుగుల ముక్కలు రెండు తీసుకున్నాను నేను. ఒక అడుగు ముక్క ఒకవైపు ఇలాగా కన్నాలు రెండు ఒకే వైపు పెట్టి ఆ కన్నాల్లోంచి ఈ తీగను పెట్టి అరచేయిలో సగం డిస్టెన్స్ ఉండేలాగా చూసుకొని నేను ఊసను కట్టేశాను. అలాగే మరొక వైపు కూడా ఊసని కట్టే ముందు ఇలాగ మనం డిస్టెన్స్ సరి చూసుకుంటే రెండు వైపులా ఒకే డిస్టెన్స్తో ఊసను కట్టడానికి ఉంటుంది. ఒకవైపు దగ్గరగా ఒకవైపు దూరంగా కాకుండా ఒకే డిస్టెన్స్ వచ్చేలాగా ఆనవాలు పెట్టడం జరిగింది. ముందు ఆ ఆనవాళ్ళతోనే ఇక్కడ కూడా కట్టేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఎంత పెద్ద వెడల్పున్న టబ్బ పెట్టినా సరే ఈ డిస్టెన్స్ అనేది సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నా మొక్కలో జామ మొక్క ఇది. జామ మొక్కలోనే మనం గార్డెనింగ్ చేసేటప్పుడు అప్పుడప్పుడు మన చేయి తెగలో కాలు తెగలో కొన్ని కొన్ని మొక్కలు ఇరిగిపోతూ ఉంటాయి కదా మొక్కలకి. అలా మనీ ప్లాంట్ని చిన్న మొక్కని వీటిలో వేయడం జరిగింది. ఇది చూస్తున్నారు కదా ఎంత పెద్ద తీగ అయిపోయిందో, చాలా స్ట్రాంగ్గా కూడా వచ్చింది. ఎంతెంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో చూడండి, అరచేయంత ఆకులు వచ్చేసాయి. తీగ కూడా చాలా లావుగా ఉంది. మరి ఇంత స్ట్రాంగ్గా వచ్చిన మనీ ప్లాంట్ని మనమైతే పీకి పడేయలేం కాబట్టి నేనైతే ప్రజెంట్ గోడపైన అలా పెట్టాను. మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. మొత్తం తుడిచేసుకొని మనం స్టాండ్ అరేంజ్ చేసుకుందాం. ఇక్కడ ఇలా తుడుచుకున్న గార్డెన్ వేస్ట్లో ఒక్క ఆకు కూడా వేస్ట్ కాకుండా వీటిని అంతటినీ కంపోస్ట్లో వేసేసుకోండి. నేనైతే ఒక్క ఆకు కూడా వేస్ట్ అవ్వనివ్వను. ఈ రాళ్ళు చూస్తున్నారు కదా, ఈ రాళ్ళు అయితే మా మ్యారేజ్ తర్వాత తయారు చేయించినవి, సొంతంగా మేమే తయారు చేయించుకున్నాము మనిషిని పెట్టుకొని. మంచం కింద మంచం పెట్టాలంటే ఖచ్చితంగా హైట్ ఉండాలి కాబట్టి మంచం, అందుకని చేయించిన రాళ్ళు అన్నమాట. ఆ తర్వాత చిన్న మంచం దాని సర్వీస్ అయిపోయి పక్కన పడేయడం జరిగింది. ఈ రాళ్ళు గార్డెన్లోకి వచ్చాయన్నమాట. సిక్స్ బై సిక్స్ మంచం కిందవి ఆరు రాళ్ళు ఉన్నాయన్నమాట. ఈ రాళ్ళు అప్పటి నుంచి నాకు గార్డెన్లో చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. చాలా రకాలుగా వీటిని వాడుతూ ఉంటాను. నేనైతే వీటి మీద కూర్చొని గార్డెన్ పని చేసుకుంటూ ఉంటాను. వాటిపైన ఇలా మనం కట్టిన ఊసల్ని పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత మంచి ఐడియా వచ్చిందో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎంత పొడవు స్టాండ్ వచ్చిందో చూడండి. కింద ఏమాత్రం మొక్కలు పెట్టకుండా ఈ ఊసలపై పెడితే చక్కగా కింద కూడా తుడుచుకోవచ్చు, కడుక్కోవచ్చు. అవసరం అనుకుంటే మరొక రాయి మధ్యలో కూడా పెట్టాను నేను. మూడు రాళ్ళు పెట్టాను, సెంటర్లో ఒక రాయి పెట్టడం జరిగింది ఊసలు వంగిపోకుండా. అవసరం అనుకుంటే మరలా ఊసలు మడత మంచానికి వాడుకునేలాగా వాటిని కూడా జాగ్రత్తగా యూజ్ చేయాలి కాబట్టి మూడు రాళ్ళు పెట్టాను. ఈ మొక్క చూస్తున్నారు కదా, మన గార్డెన్లో కొత్తగా వచ్చిన మొక్క అన్నమాట. ఇదండి సింపుల్గా ఇంట్లో పనికిరాని వస్తువులతో స్టాండ్ రెడీ అయింది కదా. మరి మీకు ఇలాంటి ఐడియాస్ వస్తే తప్పకుండా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి కామెంట్ ద్వారా.
చూసారు కదా, చాలా మొక్కలు ట్రిమ్మింగ్ చేసాము. అలాగే ఖచ్చితంగా ట్రిమ్మింగ్ చేసిన ప్లాంట్స్ రీగ్రోత్ అయ్యాక అప్డేట్స్ ఇస్తాను. మన ఇంట్లో వేస్ట్గా ఉన్న వస్తువులు, గార్డెన్లో వేస్ట్గా ఉన్న వస్తువులతో సింపుల్గా మనం ప్లాంట్ స్టాండ్ అనేది తయారు చేయడం జరిగింది. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు.